హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి వీడియో త్రీ cut bangle మీద మనం డిజైన్ చేసుకోబోతున్నామండి. ఇక్కడ కనిపిస్తున్న బ్యాంగిల్ వచ్చేసి ఇది టూ కట్లో అది Karuv bangle అండి. అంటే one cut, two cut, four cut అని సిక్స్ కట్ అని ఉంటాయి కదండి ఈ కట్స్లో. సో ఇది ఫోర్ కట్ అండి. దీని మీద మనం ఈరోజు డిజైన్ చేయబోతున్నాం.
వీడియో చేస్తున్నానా?
దీనికోసం నేను తీసుకున్న కుందన్స్ స్క్వేర్ కుందన్స్ తో Karuv bangle మీద
బాగుందా ఇలాగా మ్యాట్ మీద?
పొడుగ్గా వేసుకోవాలి వస్తుంది.
మనం స్టిక్ చేసుకున్నామండి. Karuv bangle మనం బాగా ర్యాప్ చేసి, అంటే పల్చగా ర్యాప్ చేసుకుంటే మనకు మంచిగా వస్తుందండి ఫై ఫినిషింగ్లో.
పొడుగ్గా అనుకుంటా మరే అది ఉందగా. ఇది cut చేసి పెడతానులే మరి, ఏం చేయను.
అంటే మనం దారాన్ని మనం మంచిగా చుట్టుకున్నట్లయితేనే మనకి ఫినిషింగ్ అనేది కంప్లీట్గా అంటే నీట్గా కనిపిస్తుందండి.
ఇలాగ అప్లోడ్ చేస్తున్నాను మరి.
Karuv bangle మీద మనం డిజైన్ చేసేటప్పుడు అంటే కుందన్స్ని అతికిస్తాం కదండి, అలా అతికించినప్పుడు కుందన్స్ అటు వెళ్ళిపోతే అంటే పక్కకు వెళ్ళిపోతూ ఉంటాయండి.
కొంచెం ఎదురు పెట్టుకోమ్మా, నిలబడదంటే స్టాండ్.
నిలబడుతుంది, నేను లాంగ్ వీడియో చేస్తున్నానుగా.
సో అందుకే మనం స్టిక్ చేసుకున్న తర్వాత కుందన్ని మన చేతులతో మంచిగా అటు ఇటు వెళ్ళకుండా సరి సమానంగా ఇలా అనుకోవాలండి. మనం గమ్ పెన్తో స్టిక్ చేస్తే మనకు బాగానే అనిపిస్తుందండి. ఎందుకంటే మన ఫ్లాట్ బ్యాంగిల్కి Karuv bangle చాలా తేడా ఉంటుందండి. అంటే వన్ కట్నే మనం one cut, two cut, four cut, six అని అలా మన కట్స్ని విడదీస్తారండి వాళ్ళు. వాటిల్లో కూడా Karuv bangle అని అంటే ఫ్లాట్ బ్యాంగిల్స్ అని కూడా ఉంటాయి. దాంట్లో ఇదొక ఫోర్ బ్యాంగిల్ Karuv bangle అండి. ఇది Karuv bangle మీద బ్యా అంటే డిజైన్ చేసుకుంటాం చాలా కష్టమండి. అంటే మనం సరిగ్గా పెడితేనే స్టిక్ చేస్తేనే కొందన్ని మంచిగా ఉంటుందండి, లేకపోతే మటుకి ఊడిపోతూ ఉంటుందండి గమ్ స్టిక్ చేసినా కానీ. సో ఇలా వన్ బై వన్ ఇలా గమ్ పెన్తో స్టిక్ చేసుకున్న తర్వాత ఫైనల్ లుక్ అయితే ఇలా చాలా బాగుంటుందండి, ఇలా ఉంటుంది. ఇది కూడా మనకు వచ్చిన ఒక ఆర్డర్ అండి. ఇది కర్నూలు ఆర్డర్ అండి. సెట్లో నేను సింగిల్ బ్యాంగిల్స్ మీకు కూడా మీకు చూపిద్దామని వీడియోస్ చేశానండి. అయితే ఫైనల్ లుక్ అయితే చాలా బాగుందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. మీకు ఏ కలర్ కాంబినేషన్లో కావాలన్నా మేము చేస్తామండి. కింద స్క్రీన్లో కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.